లేపబడి ఉన్నాడని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ మీది వచనాలు కూడా బైబిల్ గ్రంథంలో కనబడుతూ ఉంటున్నవి. కానీ మనం ఏమనుకుంటున్నామంటే ఈ మరణానికి భయపడి తోడయుందు అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, ఈ మరణం మీద, ఈ యొక్క శాపం మీద జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే రక్షించువాడు నీవే. అందుకే కీర్తనలో కూడా చెప్తాడు కదా. మరి ఈ దినమున యేసు యొక్క పునరుత్థాన వాక్యమును మనం ఉంటుండగా తాను లేచి మరణం నుండి తప్పిపడతాడని, అంతేకాకుండా నరకం నుండి తప్పింపబడతాడని ఉంటుండగా, మరి మనము కూడా ఈ మరణాంధకారంలో, ఈ శాపాంధకారంలో, గాఢాంధకారంలో చిక్కుకున్నప్పుడు ప్రజలందరినీ దేవుడు విమోచించే దేవుడుగా, విడుదలిచ్చే దేవుడుగా ఈ లోకంలోనికి ఆయన మరణాన్ని జయించినాడని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. నేటి వరకు కూడా అన్ని సమాధుల్లో అందరూ పాతిపెట్టబడి అట్లనే ఉంచినారు. కానీ ఒక సమాధి మాత్రమే సాక్ష్యంగా ఉంటున్నది. ఏంటంటే అది యేసుక్రీస్తు యొక్క ఖాళీ సమాధి అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. కాబట్టి దేవుడు మనందరినీ కూడా ఈ దినమున ఈ మరణాన్ని జయించి, శాపాన్ని జయించి మన జీవితానికి ఒక ఆనందకరమైన, సంతోషకరమైన దినాన్ని ఇచ్చాడు. అనగా మన మరణంలో ఎప్పుడు కూడా భయపడకుండా ఈ గాఢంధకారం మనం చుట్టుకున్నప్పుడల్లా మనం దేవుని వైపు చూసే విధంగా ఆయన మరణం జయించగలడని గుర్తు చేసినటువంటి దేవుడుగా ఉంటున్నాడని ప్రభులో మీకు జ్ఞాపకం చేస్తున్నాను.